అదేంటంటే ఫ్రీ ఫిల్మ్ అని చెప్పేసి అంటున్నారు, డబ్బులు అంత ఎక్కువగా ఉన్నాయి లేకపోతే ఏంటిది? ఈ ఫ్రీ ఫిల్మ్ వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి? ఒకటే సూట్గా ఒక క్వశ్చన్ అండి, అసలు కార్కి ఫిల్మ్ వేసుకోవడం అనేది లీగలా ఇల్లీగలా మీరు చెప్పండి. ఒకవేళ మీకు fifty percent visibility, thirty five percent visibility ఇవి కావాలన్నా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపలుండే వ్యక్తి బయటకు కనిపించాల, బయట ఉన్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపల ఉన్న వాళ్ళకి కాదు.
Visibility.
చెప్పండి, అసలు మీరు ఈ ఫిల్మ్ వేయించుకోవడానికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు బట్టే ఉన్నదా లేదనేసి అంటే ఏమైనా తేడాగా, అంటే మీకు ఫిల్మ్ వేయడానికి ఎంత ఛార్జ్ చేస్తున్నారండి అసలు? Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడతాం. ఇటీవల కాలంలో అయితే మనం రాయల్ యాక్సెసరీకి సంబంధించినటువంటి ఫిల్మ్ ఫ్రీ కాన్సెప్ట్ అయితే చేశాం కదా. అసలు ఈ ఫిల్మ్ ఫ్రీ కాన్సెప్ట్లో నిజాలు ఎంత, అసలు నిజంగానే ఫ్రీగా వేస్తున్నారా ఫిల్ము? కార్కి అయితే ఫిల్మ్ కాస్ట్ ఏమి తీసుకోమండి మేము, సర్వీస్ ఛార్జ్ మాత్రమే తీసుకుంటామని నారాయణ గారు అయితే ఒక రీల్ పెట్టారు. సో దానికి నేను కూడా రెస్పాండ్ అయ్యి బాగానే ఉంది స్కీమ్ అని చెప్పేసి నేను కూడా ఒక రీల్ అయితే చేశాను అనమాట. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అసలు ఈ ఫిల్మ్ అనేది వేసుకోవచ్చా వేసుకోకూడదా, చాలా రకాలైనటువంటి అబ్జెక్షన్స్ అయితే ఉన్నాయి కదా. వీటన్నిటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పేస్తానండి. ఎంత పర్సంటేజ్ మనం లోపల ఉండే వ్యక్తి బయటికి కనిపించేలా వేసుకోవాలి, ఎంత పర్సంటేజ్ వేస్తే ఇల్లీగల్, అసలు వీళ్ళేం ఫిల్మ్లు వేస్తున్నారు. విజయవాడలో ఉన్నటువంటి రాయల్ యాక్సెసరీస్కి అయితే వచ్చాం ప్రజెంట్. సో ఈ ఆ రాయల్ యాక్సెసరీస్ ఎక్కడ ఉంటుంది అనేసి అంటే విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి. ప్రాపర్టీ నాన్నగారు అయితే మన మధ్యలో ఉన్నారు. నాన్నగారు నైస్ మీటింగ్ అండి.
Nice meeting you sir.
ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు?
Yeah, బాగానే ఉన్నా, ఆఫ్టర్ ఎ లాంగ్ టైం.
అవును, అయితే మీకు ఒకటే సూట్గా ఒక క్వశ్చన్ అండి, అసలు కార్కి ఫిల్మ్ వేసుకోవడం అనేది లీగలా ఇల్లీగలా మీరు చెప్పండి.
Sir sir
అంటే మీరు బిజినెస్ మ్యాన్గా చెప్పండి, కన్వే అవ్వాలి, పాయింట్ కన్వే అవ్వాలా, తిరిగించకండి ఏదో ఒకటి.
ఖచ్చితంగా అండి. అలాగే సార్, దీంట్లో లీగల్ ఉంది, నాన్ లీగల్ కూడా ఉంది.
ఓకే,
లీగల్ ఏంటంటే యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫిలిం వేస్తే మనుషులు క్లియర్గా కనిపించాలి.
అది కాన్సెప్ట్, అది చెప్తారా లేదని.
మనుషులు క్లియర్గా కనిపిస్తే కనుక అది లీగల్, మనుషులు క్లియర్గా కనిపించకపోతే కనుక అది లీగల్.
ఓకే, అంతే.
సింపుల్. అంటే దీంట్లో పర్సంటేజ్ వస్తుంటాయి మనకి, సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది legal, fifty thirty five thirty five అనేది కనుక చూసుకుంటే కనుక అది ఇల్లీగలే, అది వాళ్ళ ఓన్ రిస్క్ పైనే ఉంటుంది అనమాట.
ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి చాలా కార్లలో యూవీ ప్రొటెక్టెడ్ గ్లాసెస్ అయితే వస్తున్నాయి కదా.
అది సార్.
అంటే ఇప్పుడు ఎండలు అయితే మనం బాగా మండిపోతున్నాయి. ఎండాకాలంలో ఫిల్మ్ అవసరం అయితే చాలా ఉంటుంది. ఫిల్మ్ లేనటువంటి కారులో ఎండలో ఎంతసేపు మనం ట్రావెల్ చేసినా సరే కార్ కూల్ అవ్వదన్నమాట, గ్లాసులు వేడెక్కిపోయి చాలా సమస్యలు అయితే పడుతూ ఉంటాం. దానికోసం అని చెప్పేసి ఫిలిమ్స్ అనేవి కనిపెట్టబడ్డాయి. అయితే ఈ ఫిలిమ్స్ అనేవి ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం చాలామంది యూజ్ చేయడం అయితే జరిగింది. అంటే లోపల ఉండేటటువంటి వ్యక్తులు ఫైవ్ పర్సెంట్ మాత్రమే, టెన్ పర్సెంట్ మాత్రమే కనబడేలా ఫిల్మ్స్ చేసుకుంటే వాటిని అబ్జెక్ట్ చేసింది అనమాట government. As per R T A norms ప్రకారం కూడా మనకి లోపల ఉండే వ్యక్తి అనేది బయటికి కనిపించేలా ఉండాలి. ఏ ఇల్లీగల్ యాక్టివిటీ కూడా లోపలైతే జరగకుండా ఉండాలి. జరిగితే కనిపించేలా ఉంటేనే వాళ్ళ మీద చర్యలు తీసుకోగలం కదా. ఏ సీసీ కెమెరా క్రాస్ అయిపోయిన కారు ఇటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి కదా. దానికోసం అని చెప్పేసి లీగల్ ఫిల్మ్ అయితే నారాయణ గారు వేస్తున్నారు. ఒకవేళ మీకు fifty percent visibility, thirty five percent visibility ఇవి కావాలన్నా ఇద్దరైతే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే అదైతే చాలా రిస్క్ అండి. సో ఇప్పుడైతే మీరు ఎంత పర్సెంటేజ్ ఫిల్మ్ వేస్తున్నారండి?
ఇప్పుడు టోటల్గా ఆల్మోస్ట్ చాలామంది ఏంటంటే మనకి విజయవాడ ఎండలు ఎక్కువ కదండి, ఫిఫ్టీ పర్సెంట్లో కూడా మనుషులు కనిపిస్తారు, కానీ నైట్ పూట క్లియర్ కనిపిస్తారు, మార్నింగ్ పూట క్లియర్ కనిపిస్తారు.
నా- నా సజెషన్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది suggestion, seventy to seventy five అదైతే సజెషన్.
okay.
ఫిఫ్టీ అనేది వేసుకోవచ్చు కొంతమంది, అంటే డిపెండ్స్, కొంతమంది ఊర్లో ఉంటారు, పల్లెటూరులో ఉంటారు, అలాంటి వాళ్ళు వేసుకుంటుంటారు అనమాట. సిటీలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం సెవెంటీ సెవెంటీ ఫైవ్ వేసుకుంటారు.
అయితే seventy seventy five percent concept ఏంటని చెప్పేసి అయితే చెప్తాను. సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపల ఉండే వ్యక్తి బయటకు కనిపించాల, బయట ఉన్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపల ఉన్న వాళ్ళకి కాదు.
విజిబిలిటీ అంతే అండి.
అదే అయితే ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఫిల్మ్కి సంబంధించి నారాయణ గారు ఒక ఆఫర్ అయితే పెట్టారు. అదేంటంటే ఫ్రీ ఫిల్మ్ అని చెప్పేసి అంటున్నారు. డబ్బులు అంత ఎక్కువగా ఉన్నాయి లేకపోతే ఏంటిది? ఈ ఫ్రీ ఫిల్మ్ వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి?
ఫ్రీ ఫిలింకి రస రహస్యం ఏం లేదండి. ఇప్పుడు మన ఫాలోవర్స్ ఏదైతే ఉంటున్నారో మన నమ్మి చూస్తున్నారు, మనం ఏం చెప్పినా భరిస్తున్నారు, ఏం చెప్తున్నా నమ్ముతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏదైనా పెట్టాలనిపించింది ఎండాకాలంలో. ఇప్పుడు సరే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ, మనకి ఆ, ఏదైనా పండుగలు వచ్చినాయి, బాగా ఎక్కువ రేటు ఉండేది ఏంటి?
అంటే అది.
పూలు. అదే పండుగలు లేని టైంలో ఉండే రేట్ ఏంటి? అంత రేట్ ఉండదు. ఈ- అంటే పండుగలు ఉన్న టైంలో ఒక పువ్వు వచ్చేసరికి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక గులాబీ పూలు పది రూపాయలు ఉందంటే పండుగ టైంలో, పండుగ లేని టైంలో వచ్చేసరికి నాలుగైదు రూపాయలే ఉండిద్ది.
ఉండదు.
అలా దోచుకుంటున్నారు జనాల దగ్గర. నాకేమనిపించింది అంటే అసలు ఫిలిం అనేది ఇప్పుడు ప్రజెంట్ చాలా మందికి అవసరం. మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్స్ ఉంటారు, లో క్లాస్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళ కోసం నాకు ఏదో ఒకటి చేయాలనిపించింది. అందుకని మెటీరియల్ ఫ్రీ అని చెప్పి ఫిట్టింగ్ కాస్ట్ తీసుకుంటున్నాను. అంటే ఫిట్మెంట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. అంటే స్మాల్ కార్ అనుకోండి మ, వెయ్యి రూపాయలు, అంటే షిఫ్ట్ కార్లు అలాంటివి అనమాట. మీడియం కార్ వచ్చేసరికి ఏమో ఎక్స్టరు, లేదంటే మీకు క్రిటా, బ్రీజా అలాంటి మీడియం కార్ వచ్చి పదమూడు వందలు. అదేవిధంగా బిగ్ కార్ అంటే ఎర్టిగా కార్లు అనుకోండి పదిహేను వందల రూపాయలు. ఇంకా very big car X U V seven hundred అలాంటి కార్స్ అయితే కనుక రెండు వేల రూపాయలు, సఫారీలు అంటే రెండు వేలు అలా తీసుకుంటాం జరుగుతుంది.
ఫిట్టింగ్ ఛార్జ్ మాత్రమే, ఫిల్మ్ అనేది ఫ్రీగా ఇస్తారు మీరు.
ఓన్లీ ఫిట్టింగ్ ఛార్జెస్ మాత్రమే, ఫిలిం అనేది ఫ్రీగా ఇస్తాను.
ఓకే
క్వాలిటీ వైజ్గా చూసుకుంటే గార్వేర్ కన్నా హై క్వాలిటీ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఫిలిం ఏసీ పర్సెంటేజ్ కూడా క్లియర్గా చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్, నలభై యాభై వస్తుంది, నేను అబద్ధం కూడా చెప్పను. ట్వంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ గార్వేర్ కూడా ఇంచుమించు అలాగే ఉంటుందండి. ఆ పర్సెంటేజ్తో నేను ఇస్తున్నాను. ఏసీ కూలింగ్ చెప్తున్నాను twenty five eight point.
Okay okay
And U V rejection అనేది మీకు ninety nine point nine percent ఉంటుంది దీంట్లో, ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
ఆ ప్రాబ్లం ఉంటుంది, చర్మ వ్యాధులు కానీ అలాంటి ఏమీ రావు హండ్రెడ్ పర్సెంట్గా.
ఆహాహాహా
మన ఫాలోవర్స్ కోసం పెడతామే తప్ప అంతకుమించి ఇంకేం లేదండి.
ఓకేనండి.
సింపుల్, ఏదో సంపాదించాలని కాదు.
అయితే ఇప్పుడు ఈ బాలెనో కార్ వచ్చింది కదా, సో దీనికి మీరు ఫిల్మ్ ఫ్రీగా వేస్తున్నారు, ఎంత అండి ఛార్జ్ చేస్తున్నారు?
దీనికి సైడ్స్ బ్యాక్ వచ్చేసి థౌసండ్ రూపీస్ వేసానండి. ఇప్పుడు ఫిట్టింగ్ ఛార్జెస్
అంటే ఫిట్టింగ్ ఛార్జెస్ సైడ్లు బ్యాక్ ఫిల్మ్ ఫ్రీయా?
ఫ్రీ అండి. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసరికి ఏంటంటే material cost and fitting cost తీసుకున్న పదిహేను వందల రూపాయలు.
ఓకే
ఈ డిపే స్టార్టింగ్ పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఉంటుంది తప్ప రెండు వేలు అయితే దాటదు.
ఓకే.
ఒకవేళ క్లీనింగ్ ఉందనుకోండి,
అంటే పాత ఫిల్మ్ తీసేసి క్లీనింగ్ ప్రాసెస్ ఏమైనా ఉంటే ఎంత తీసుకుంటారు?
అవును ఉంటే కనుక స్మాల్ కార్లకి అయితే ఏడు వందల రూపాయలు, ఫ్రంట్ బ్యాక్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అలాగా. It depends on car. Starting ఏడు వందల రూపాయల నుంచి పదిహేను వందలు రెండు వేల రూపాయల వరకు అయితే ఫిలిం క్లీనింగ్ అయితే ఉంటుంది. మీరు నమ్మరండి, ఫిలిం వేసేదానికన్నా తీసేదానికే ఎక్కువ టైం పడుతుంది.
క్లీనింగ్ చేసేది అవును
ప్లస్ ప్లాస్టిక్ అండి, చిన్న చిన్న పార్టికల్స్ లాగా పెచ్చులు పెచ్చులు ఊడిపోయి వస్తాయి క్లీనింగ్ చేసినప్పుడు.
అది ఉండిపోయిందంటే అసలు కొత్త ఫిల్మ్ వేసేటప్పుడు అవ్వదు పని.
అసలు పాపం తీసేవాళ్ళు కూడా బ్లేడ్తో కోస్తారనమాట. బ్లేడ్ కట్టి కటింగ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, వేడి వేడిగా ఉండిద్ది, చాలా ఇబ్బంది పడతారు వర్కర్స్ కూడా. చేయనంటారు, కాకపోతే నా బలవంతం పైన చేస్తారండి పాపం.
ఓకే,
రోజు ఇన్ని కార్స్ చేస్తున్నారు, దాదాపుగా ముప్పై నలభై కార్లు చేస్తున్నాం ఫిలింలు మనం. మీరు చూస్తున్నారు కదా రోజు మంది అలా ఉంటుందన్నమాట.
అవునండి. ఇదిగోండి గైస్, విన్నారు కదా నారాయణ గారు చెప్పారు, సైడు బ్యాక్ అయితే మనకి ఫిట్టింగ్ ఛార్జెస్ తీసుకొని ఫిల్మ్ అయితే ఫ్రీగా ఇస్తారనమాట. సో ఫ్రంట్ ఏదైతే ఉంటుందో అది ఫిట్టింగ్ కాస్ట్తో కలిపి ఫిల్మ్ ఛార్జ్ కూడా తీసుకుంటారు, అదొక పదిహేను వందలు అయితే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు ఆల్రెడీ ఫిల్మ్ ఉన్నటువంటి కార్లు ఏమైనా తీసుకొని వస్తే దాన్ని క్లీన్ చేయడానికి అయితే మాత్రం ఛార్జెస్ అయితే తీసుకుంటారు అనమాట. It depend up depends upon car. So కొన్నిటికైతే మనకి సైడ్ రెండే ఉంటాయి, కొన్నిటికైతే నాలుగు ఉంటాయి, ఈ విధంగా దాన్ని బట్టి కదా.
ఇంకో స్మాల్ రిక్వెస్ట్ అండి, పాపం మిగతా షాప్లో నా ఫిలిం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని కొన్ని కాల్స్ కూడా వచ్చినాయి నాకు, కొన్ని బెదిరింటి వస్తున్నాయి, అవన్నీ బాధపడుతున్నాయి.
చెప్పండి. వస్తాయి మరి అభివసులు.
గాయస్, నేను క్వాంటిటీ పైన తీసుకుంటున్నాను కాబట్టి నాకు రేట్ తక్కువ వస్తుంది, నేను ఇవ్వగలుగుతున్నా. మన ఫాలోవర్స్ కోసం ఫ్యాక్టరీ సేల్ టైప్లో పెట్టేశాను నేను. అది ఇదే రేటు వేరే ఊర్లో వేరే షాప్కి వెళ్ళి అడగమాకండి, ఎందుకంటే వాళ్ళు అంత క్వాంటిటీ కొనలేరు కాబట్టి ఆ రేట్ ఇవ్వలేరు.
నేను అక్కడికే వస్తున్నాను.
కొద్దిగా చెప్పండి సార్, కొద్దిగా మనకు.
అయితే ఇంకోటి అయితే మీకు చెప్తాను అనమాట. ఇప్పుడు ఒక రోజుకి రెండు కార్లు వచ్చాయనుకోండి, ఈయన కూడా మరి ఫ్రీగా వేయడాలు ఇలాంటివే ఉండవు. రోజుకు ఒక ఇరవై ముప్పై కార్లు చేస్తాడు కాబట్టి ఆ ఫిల్మ్ అనేది మీకు ఫ్రీగా ఇచ్చినా సరే ఈయన కిడుతుంది. ఈయన ఫ్రీగా ఫ్రీగా ఇచ్చేసే ఇవ్వడానికి మనకి ఇది లేదు కదండి.
అంతే అండి,
మీకు వచ్చేటటువంటి సర్వీస్ ఛార్జ్ వేసేటటువంటి ఫిల్మ్కి ఎక్కువ కార్ల మీద అయితే సెట్ అవుతుంది.
అవును.
కాబట్టి లోకల్లో షాపులు ఉంటాయి కదా, మీ ఊర్లోనే మీ ఏరియాలో ఉండే షాపులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నారాయణ గారు ఇస్తాను మీరు ఎందుకు ఎవరు ఇటువంటివి అయితే అడగండి అని అయితే నేను చెప్పాలనుకున్న నారాయణ గారు అయితే చెప్పారనమాట. ఇప్పుడు అసలు సంగతి, సో ఇప్పుడు బేలనా కార్ అయితే తీసుకొని వచ్చారు కదా, ఈ కస్టమర్ని అడుగుదాం. అసలు రాగానే ఇన్స్టాగ్రామ్ రీలో యూట్యూబ్ వీడియో ఏదో ఒకటి చూసే వచ్చి ఉంటారు కదా ఫ్రీ ఫిల్మ్ అని చెప్పేసి, వచ్చిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమైనా అప్లై అయినాయా లేకపోతే వీడియోలో చెప్పిన వీడియో కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే చేసాం, ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది అనమాట. ఉన్నాయా లేదంటే ఏంటనేసి ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఆయన ఒకసారి. హాయ్ అండి, నమస్తే.
వస్తుంది.
అయితే హాయ్, బయట ఉన్న బేలనా కార్ మీదేనండి.
అవునండి.
సో ఫ్రీ ఫిల్మ్ అనే కాన్సెప్ట్లో నారాయణ గారు రీల్ పెట్టారు కదా, దానివల్ల చాలామంది కస్టమర్లు అయితే వస్తూ ఉన్నారు, ఫిల్మ్ వేయించుకుంటూ ఉన్నారు.
అవును.
సో ఇది ఎప్పుడైతే వైరల్ కావడంతో రోజుకి ఇరవై ముప్పై కార్లు రావడంతో ఇందులో ఏమైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయనే ఉద్దేశంతో నేనైతే డైరెక్ట్ vijayawada రావడం అయితే జరిగిందనమాట. నేను కూడా రీల్ షేర్ చేశాను కాబట్టి. సో చెప్పండి, అసలు మీరు ఈ ఫిల్మ్ వేయించుకోవడానికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు బట్టే ఉన్నదా లేదనేసి అంటే ఏమైనా తేడాగా అంటే
చెప్పినట్టు తేడా ఏం లేదండి.
బాగుంది. మేము సెకండ్ టైం రావటం. సెకండ్ రెండుసార్లు వచ్చాము.
ఆహా,
బాగా కుర్రోళ్ళు కూడా బాగా టైర్డ్ అయిపోయాయని చెప్పి అన్న రేపు రాను రేపు రాను అన్నారు. ఇవాళ మార్నింగ్ నైన్ థర్టీ కల్లా వచ్చి బండి ఇక్కడ పెట్టాము మేము లైన్లో ఉన్నాం.
ఓకే.
అందుకని
అయితే గైస్ ఇంకోటి అయితే చెప్పాలన్నమాట, నారాయణ గారి షాప్ ఎప్పుడు బిజీగానే ఉంటుంది. కాకపోతే కొంచెం రెండు మూడు గంటలు వెయిట్ చేయగలగాలి. కాల్స్ కూడా కొన్నిసార్లు రెస్పాండ్ అవ్వనప్పుడు డైరెక్ట్ కస్టమర్ అయితే వచ్చేస్తాను అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసిన కస్టమర్లు కూడా లేకపోలేదు.
లంచ్ బాక్స్ తెచ్చుకుంటామని చెప్తే అప్పుడు వచ్చారు.
ఇంకో ఇంకోసారి కూడా నెక్స్ట్ టైం కూడా రావాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటున్నాయి అనమాట కస్టమర్స్కి. సో మీకు ఫిల్మ్ వేయడానికి ఎంత ఛార్జ్ చేస్తున్నారండి అసలు?
మేము పెట్టి ప్యాకేజ్ పెట్టాము.
మాకు సైడ్స్ బ్యాక్ కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు, అది థౌజండ్ రూపీస్ అన్నారు.
ఫిఫ్టీ ఫిట్టింగ్ ఛార్జెసా?
ఫిట్టింగ్ ఛార్జెస్ మాత్రమే, ఫిలిం మాత్రం ఫ్రీగా తీసుకుంటున్నారు. ఇంకా ఫ్రంట్ కూడా కావాల్సి వచ్చినప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా అన్నారు, మొత్తం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్తో అయిపోయింది మాకు.
ఓకే, బాలెనో కార్కి two thousand five hundred.
Just film కోసం వచ్చాము. ఇంకా లై లైట్స్ కూడా ఆఫర్ నచ్చి ఇంకా లైట్స్ కూడా ఎల్ఈడి లైట్స్ వేయించుకుందామని వచ్చాము ఇంకా.
ఓకేనండి, thank you so much. అయితే మీ పాత ఫిల్మ్ గట్రా లేదు కదా మీ కార్కి?
ఆహా, లేదండి.
ఒకవేళ వరల్డ్ ఫిల్మ్ ఉంటే దాన్ని తీయడానికి క్లీన్ చేయడానికి అయితే ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే ఉంటాయి అన్నమాట.
అది కూడా అడిగాను, ఓల్డ్ ఫిలిం ఉందా లేదో కూడా ఫస్ట్ అడిగాను మేము.
లేదు.
ఓకే, ఎందుకంటే అది బాలెనో కార్ కాబట్టి యూవీ గ్లాసెస్ అయితే ఆల్రెడీ ఉంటాయి.
అవును.
సో మారుతి కార్లకి అయితే ఆల్రెడీ యూవీ గ్లాసెస్ ఉంటాయి కాబట్టి దానికి వేసుకోవచ్చు. కాకపోతే విజిబిలిటీ అయితే చూసుకోండి, ఎక్కువ రిస్క్ చేయకండి. ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు బయట ఉండే వాళ్ళకి మనం కనిపించేలా చూసుకునే ఫిల్మ్స్ అయితే వేసుకోండి. So be responsible. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. royal accessories యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అనమాట. కొన్నిసార్లు కాల్ రిసీవ్ చే చేయకపోవచ్చు వాళ్ళకు ఉన్నటువంటి బిజీని బట్టి. వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే వస్తుంది. చెప్పాను కదా royal accessories ఎక్కడ ఉంటుందని చెప్పేసి, విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.